అందరికీ నమస్కారం. ఈ రోజు మన తిరుపతిలో చాలా దారుణమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. ఏంటది అని సంగతిలోకి వెళ్తే ఇక్కడ జనాలందరూ కూడా చాలా మంది ఉన్నారు. పులివర్తి నాని గారిపై అటాక్ చేశారనేది ఇక్కడ చాలా పెద్ద ఆరోపణగా ఇక్కడ ప్రజలందరూ కూడా నాని గారిపై అభిమానంతో తండోపతండాలుగా కదిలి రావడం కూడా జరుగుతా ఉంది. అదేవిధంగా నాని గారికి ఏమైందో అనే టెన్షన్ తో చాలా మంది కూడా స్పృహ తప్పి పడిపోవడం కూడా మనం కళ్ళారా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడైతే టీడీపీ నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర మనం మాట్లాడి ఏం జరిగిందనేది కూడా తెలుసుకుందాము. మీ పేరు?
సురేష్ కుమార్ నా పేరు.
ఈ ఈ ఘటన ఎలా జరిగింది? ఎంతసేపు, ఎంత టైం అవుతుంది?
ఈ ఘటన జరిగి దాదాపు గంట కావస్తుంది. నేను ఒకే విషయం చెప్తాను మోహిత్ రెడ్డికి, ప్రజలు గెలిపిస్తే గెలవాలా, ప్రజలు ఓడిస్తే ఓడాలా. నేను ఓటమిని అంగీకరించలేను, దౌర్జన్యానికి పాల్పడతాను, హత్యా రాజకీయాలు చేస్తానంటే మోహిత్ రెడ్డి తెలుగుదేశం కార్యకర్తలు ఇంతకు ముందు మాదిరి నోట్లో ఏలు పెట్టుకుని కూర్చునే వాళ్ళు ఎవరు లేరు. అదే గాని మేము తిరగబడితే మీరు కొంపల్లో కూడా కూర్చోరని చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను. ఓడిస్తే ప్రజలు ఓడాలి, గెలిపిస్తే గెలవాలా. అంతకు మించి నేను రౌడీజం చేస్తాను, నేను ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తానంటే తోలు తీసేస్తామని చెప్తాను. రే మోహిత్ రెడ్డి, ఇది గుర్తు పెట్టుకో నువ్వు. మీ నాయనకు కూడా చెప్తాను, వాడు అక్కడ ఎమ్మెల్యే ఎంపీగా మీ నాయన అక్కడ వాడుతున్నాడు, ఇక్కడ నువ్వు వాడుతున్నావు. గుర్తు పెట్టుకొని అన్ని మూసుకొని కూర్చున్నారా ప్రజలు మిమ్మల్ని నెక్స్ట్ ఏమైనా ఎప్పుడన్నా ఆదరిస్తారు. కాదు మేము ఇదే విధంగా ఉంటామంటే మీ తోలు తోలు తీస్తామని చెప్తాను, గుర్తు పెట్టుకోండి. ఖబర్దారు ఏమనుకుంటున్నారు?
రాష్ట్ర పార్టీ
బుల్లెట్ రమణ గారు, ఇప్పుడు ఈ సంఘటన ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది?
ఈరోజు నాని గారు బూతుల కాడ సమావేశం ఉన్నదని ఆఫీసులు కబురు చేస్తే మహిళా యూనివర్సిటీ కాడికి రావటం జరిగింది. ముందుగానే అక్కడికి వస్తారని తెలిసి కొంతమంది రౌడీ మూకలు అదే వైఎస్ఆర్ పార్టీ ముందుగానే ప్రిపేర్ ప్లాన్, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
అంటే ఇది ప్రీపెయిడ్ ప్లాన్ చేసి చేశారంటారు.
ఈ రాష్ట్ర గత ఐదేళ్లుగా సైకో పాలన చూసినారు. గతంలో నిన్న జరిగిన పోలింగ్ లో ఏ విధంగా ప్రజలు స్వచ్ఛంగా వచ్చి ఓటేశారు. సైకో పాలన పోయిందనుకుంటే సైకో పాలన పోయినా కూడా ఈ రాక్షసి దొంగనా కొడుకులు ఈ రోజు నాని గారి పైన అటాక్ జరిగింది. ఎంత ఏదేమైనా సరే ఈ సైకో పాలన ఎంత అంతం చేశామని మేమన్నా అనుకుంటున్నాం. ఇంకా ఇలాంటి ఎన్ని సైకో పాలన ఎన్ని గొడవలు చేసినా తగ్గేదే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ దాడి చేసిన వాళ్ళని వదిలేదే లేదు. పోలీసు వాళ్ళు వదిలినా మేము ఈ రోజు ఇప్పుడే ఎమర్జెన్సీ వార్డులకు తీసుకెళ్లారు.
ఇప్పుడు ఆయన ఆరోగ్యం ఎలా ఉందని చెప్తున్నారు డాక్టర్?
ఎక్స్రే ఎన్ని చేస్తున్నారు. ఆరోగ్యంగా అయితే కొంత చురుకుగానే ఉంది. కానీ ఇక్కడ ఇక్కడ ఈ భుజం పైన అదే విధంగా తలపైన కూడా ఈ మన సమ్మిట్ తో కొట్టడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు స్కానింగ్ అంతా జరుగుతున్నది. ప్రస్తుతానికి డాక్టర్లు అయితే సీరియస్ గానే ఉందని చెప్తున్నారు. ఏది ఏదేమైనా సరే ఇక్కడున్న చంద్రగిరిలో ఉన్న వైసీపీ నా కొడుకులు ఏ నా కొడుకును కూడా వదలమని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పెట్టేదంతా.
ఈ విధంగా చేయడం అవసరం ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. నాని గారు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి ప్రజల్లోనే తిరుగుతా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తిని దారుణంగా ఈ పరిస్థితికి చేయడం, గురి చేయడం ఈ చెవిరెడ్డి భాస్కర్కి తగదు. ఇతను ఇక్కడ గెలవలేకుండా అక్కడికి వెళ్ళాడు ఒంగోలుకి. ఇటువంటి వాడుంటే ఈ మగవాడి కంటే ఈడు గొప్ప నా కొడుకున్నాడు. అందరినీ నాశనం చేసి చెరువు భూములు తిని అన్ని చేసిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇన్ని రోజులు గమ్మునే ఉన్నాం. ఇప్పుడు అనుకుంటే తలుచుకుంటే తుమ్మల గుంటలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఐదు నిమిషాలు కూల్చగలుగుతాం. అది మా బాబు గారి నాయకత్వంతోనే మేము వదిలేస్తున్నాం. అన్ని చూసా, అన్ని చూశాను. ప్రజల కోసం పోరాడుతూ ఉన్నా, ప్రజల కోసం పోరాడుతూ ఉన్నా. ఇటువంటి వ్యక్తిని మీరు దారుణంగా కొట్టడం అవసరమా? ఓటింగ్ అయిపోయింది కదా, ఇంక నీకేం పనుంది? నువ్వు గెలిచినాక మాట్లాడాలా? మేము గెలిస్తే ఈ విధంగా చేస్తే ఊరుకుంటారా? ప్రజలకంతా తెలుసు, అన్ని తెలుసు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కబ్జాలు తెలుసు, గంజాయి గురించి తెలుసు, అన్ని చేశాడు. ఏ విధంగా మాడుతో ఆంజనేయ స్వామి భక్తుడు అంటాడు. ఆంజనేయ స్వామి భక్తుడైతే మంగళవారం రోజు నువ్వు కొడతావా? ఆంజనేయ స్వామి భక్తుడు నువ్వా? విచిత్రం విచిత్రంగా చేస్తా ఉన్నావు. తాట తీస్తా, ఎక్కడున్నా కూడా తీస్తా, అన్ని చేస్తా. పులివర్తి నాని అంటే నెంబర్ వన్ గా ఉంటాడు. ప్రజల మనిషి, ప్రజాశక్తి కలిగిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని ఈ నియోజకవర్గానికి మాకిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతాం. అంతేగాని నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతాం. ఇటువంటి లోకల్ నా కొడుకుని ఇచ్చినందుకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి ధన్యవాదాలు మనం తెలపాల్సింది. ఇటువంటి వ్యక్తులు ఉంటారు, చాలా ఉంటాయి. ఎందుకంటే నేను కూడా ఈ హాస్పిటల్ కూడా సిమ్స్ కూడా రెడీ చేసింది నేనే. అన్నీ ఉంటాయి. నేను వస్తే నేను ఎందుకు ఊరికే ఉన్నానంటే తమాషాలు ఆడుతా ఉన్నాను. అన్ని తమాషాలు ఉంటాయి. బాంబు బ్లాస్టులు పెట్టినప్పుడే భయపడలా. ఏమో వచ్చాను. అంజు యాదవ్ సీఐ గారు ఉంటారు, ఆమెను కూడా అడగండి. ఎక్కడున్నా ఏ ఎస్పీకి, ఏ డీసీపీకి, ఏ పోలీస్కి భయపడాల్సిన అవసరం లేదు. నిజాయితీ గల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్న రోజులు మన ప్రాణాలు గట్టిగా ఉంటాయి. పోరాడుతూనే ఉండం, మనం పోరాడుతూనే ఉంటాం. ప్రజల పక్షాన, ప్రజల పక్షాన పోరాడతాం. అటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎందుకు గమ్మునే ఉన్నాడంటే ప్రజల కోసం మేలు చేయాలా. రాజధాని లేదు, ఏమీ లేదు. ఈ ప్రభుత్వంలో ఎన్ని ఏమి చేశారు? అన్ని పూటకపు మాటలు, పూటకపు మాటలు అన్నీ ఉంటాయి. అలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవుతారని పులివర్తి నాని గారు చంద్రగిరిలో చంద్రగిరి చంద్రగిరి కోట మీద జెండా ఎగరవేస్తారని ఈ భయంతో కుట్రలు కుట్రలు చేస్తున్నాడు. మన జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అక్క చెల్లెమ్మలకి, చాలా చేశాం. పసుపు పూసుకున్నాడు, కేజీ పసుపు పూసుకుంటాడు, కేజీ కుంకుమ పూసుకుంటాడు. వాడికి ఏదో చెమట గారిపోతానేసి ఈ చెమట దెబ్బలతో ఓటేసి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు, రెండోసారి ఛాన్స్ ఇవ్వరని మొత్తం తెలిసిపోయింది. అటువంటి వాడుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజే చెప్పాడు మన శివాజీ హీరో గారు, అమరావతి భ్రమరావతి కాదు, మన అమరావతిలో చాలా బిల్డింగ్లు ఉన్నాయి, మీరు వచ్చి కళ్ళు అప్పగించి చూసుకోండి, గుడ్లు మీరు చూడండి, బిల్డింగ్లు ఉన్నాయి, చాలా చేశారు బాబు గారిని అడుక్కున్నాడు, పసిబిడ్డను అడుక్కున్నట్టు అడుక్కున్నాడు శివాజీ గారు. ఇప్పుడు కూడా చూడండి, ఈడొచ్చినాక మొత్తం నాశనం చేశాడు. ఈ కుట్ర రాజకీయాలు కుట్ర రాజకీయాలు చేసేదాని బదులు నువ్వు నిలబడాల్సిన అవసరం ఏంది? తండ్రి పదేళ్లలో తినింది చాలక బిడ్డను పెట్టాడు. అటువంటి వాడు ఉంటాడు, పది ఏళ్ళు తినింది చాలకుంటా.
నాని నాని అన్న గారి ఆరోగ్యం ఎలా ఉంది? నాని అన్న గారి ఆరోగ్యం ఎలా ఉంది అనేది మీరు వెళ్ళి లోపలికి వెళ్ళి చూసొచ్చారా?
ఆయనకేమన్నా జరిగితే తుమ్మల గుంటలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిను కూల్ చేయడానికి రెడీగా తెలుగుదేశం కార్యకర్తలు ఉంటారు. జిల్లా మొత్తం వచ్చింది, రాష్ట్రం మొత్తం వచ్చింది, అన్ని ఉంటా, ఇంటర్నేషనల్ గా ఉంటా.
అదే విధంగా ఇక్కడైతే టీడీపీ కార్యకర్తలందరూ కూడా చాలా ఆందోళనలతో, బాధతో, కోపంతో, కసిగా కూడా ఉన్నారు. ఇక మీద ఏం జరుగుతుందనేది కూడా మనం వేచి చూద్దాం.
ఏం భయపడేది?
సార్, ఈ ఘటన ఎలా జరిగింది? ఎంతసేపు సమయం అవుతా ఉంది? నాని గారికి ఏమన్నా దెబ్బలు ఏమన్నా తగిలాయి?
రోజు పద్మావతి కాలేజీలో స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఆయన గన్మ్యాన్ ఇంకొక ఇద్దరు మాత్రం వెళ్ళే ప్రయత్నం చేసినారు లోపలికి. ఆ క్రమంలో కొంతమంది అల్లరి మూకలు సుత్తులు, సమ్మిట్లు, కత్తులతో అతని మీద దాడి చేసి గాయపరిచినారు. కానీ ఒక గన్మ్యాన్ అనేది లేకపోతే ఆయన ప్రాణానికే ప్రమాదం జరిగిండేది. ఇవన్నీ కూడా ఒక పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ మీ యొక్క కుట్రలకి చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు బలైపోయినారు. కానీ ఇంకా కూడా వాళ్ళందరి మీద మీకు కక్ష తీరినట్లేదు. ఎన్నికలైన రెండో రోజు ఒక వారం నెల రోజుల వరకు కొంత సెన్సిటివ్ గా ఉంటాయి గ్రామాలు. ఆ గ్రామాల్లో ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టాలని చెప్పినని దాడులకి రెచ్చగొడుతున్నారు. నాకు కూడా ఫోన్లలో ఇంకా నేను వైసీపీలో ఉన్నాను అనుకుని ఫోన్లలో కాల్స్ వస్తా ఉంటాయి. దాంట్లో ఏం చెప్తున్నాడంటే తెగబడండి, తిరగబడండి, కొట్టండి, ఏమయ్యా నిన్ను రెండు సార్లు ఎమ్మెల్యేగా చంద్రగిరి ప్రజలు గెలిపించిన దానికై ఇంత కక్ష పెట్టుకుని ఉండవు. తీర్పు వస్తుంది నాలుగో తేదీ, ఓపిక పట్టు. పది సంవత్సరాలు నీకు ప్రజలు అవకాశం ఇచ్చినారు. నువ్వు మంచి చేసినావు, చెడ్డ చేసినావు, ప్రజలు తీర్పులో తెలుస్తుంది నీకు. అప్పటి వరకు ఓపిక పట్టకుండా రాత్రి నుంచి దాడులు, చిత్తూరు రౌడీజం అంటావు. ప్రశాంతంగా ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలారా, నాయకులారా మేలుకోండి.
మీకు శత్రువు తెలుగుదేశం పార్టీ కాదు, మీ యొక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మిమ్మల్ని మనశ్శాంతిగా ఎక్కడా పెట్టడు, దాళ్లకు పంపిస్తాడు, దాళ్లు చేయండి అంటాడు. దానివల్ల నష్టపోయే దూరం ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ దగ్గర దెబ్బలు తిన్నోళ్ళు నష్టపోతారు, ఒకవేళ కోపంలో తిరగబడి వాళ్ళు కొట్టినా మీరు నష్టపోతారు. మీ తల్లులు, బిడ్డలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా వీధులు పడి ఏడ్చుకునే రోజులు తెప్పిస్తారు. కాబట్టి దయచేసి దయచేసి ఒక సెన్సిటివ్ సమయంలో సంయమనం పాటించండి. ఎందుకంటే ఎన్నికలు అనేటివి జరిగినాయి, ప్రజా తీర్పు. ఎన్నికలు జరిగింది ఒక ఇద్దరి మధ్య పోటీ కోసం కాదు, చంద్రగిరి నియోజకవర్గ ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం జరిగినాయి. కాబట్టి ఆ రెండింటిని దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు తీర్పు మంచిగా ఇస్తే పరిపాలన చేస్తారు, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటారు. అప్పటి వరకు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మీకు ఓపిక లేదా? ఏం పాపం చేసినారా వైసీపీలో ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు? ఉన్న రోజులు వాళ్ళు గుర్తించే ఉన్నా ఏ పొద్దున్నా పట్టించుకున్నావా? ఈ పొద్దు ఎన్నికలనే కొందరికి ఫోన్లు చేస్తున్నావు, పిలుస్తున్నావు, వాళ్ళని రెచ్చగొడుతున్నావు. దయచేసి చంద్రగిరి నియోజకవర్గం ప్రశాంతతకు మారుపేరు. ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలకు సేవ చేసేదానికి జరిగినటువంటి ఎన్నికలు. కాబట్టి ఎక్కడా కూడా ఇట్లాంటి రెచ్చగొట్టే పనులు చేయొద్దండి, దాడులు వద్దు. ఏ పార్టీ వాళ్ళకైనా చెప్తున్నా నేను, రెండు పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా చెప్తున్నా. దీనివల్ల చంద్రగిరి ప్రజలు ఇబ్బంది పడతారు. సంయమనం పాటించమని చెప్పిన చేతులు జోడించి
ఓకే, ఇక్కడైతే ఇప్పుడు ఆ నాని గారి ఆరోగ్యం ఎలా ఉందని డాక్టర్లు ఏమన్నా మీరు కనుక్కున్నారా? పరిస్థితి ప్రజెంట్ ఆయన కళ్ళు తెరిచి మాట్లాడుతున్నారు.
నేను కూడా ఆయనతో పాటు వెహికల్ రావడం జరిగింది. ఒక ఎడం పక్క ఎడం పక్క షోల్డర్ అనుకుంటా చాలా సుత్తను దేంతోనో కొట్టినారు సమిట్ తో. దానివల్ల చెయ్యి కూడా పైకి ఎత్తలేనటువంటి పరిస్థితి ఉన్నది. అభ్యర్థికే మీరు ఇంత దాడులకు తెగబడుతున్నారంటే పాపం మీరు అమాయకులు. నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా, దాడులకు తెగబడిన వాళ్ళు కూడా అమాయకులు. మిమ్మల్ని వెనకాల ప్రోత్సహించి ఊళ్ళో పైకి రెచ్చగొట్టి కొట్టే కొట్టుకోండి, కొట్టిస్తే కొట్టించుకోండి అని చెప్పినటువంటి చందాన మేము లక్షణంగా ఉంటాము. నాయకులు, కార్యకర్తలు ఏడన్నా సావండి, తగలబడండి, తగలబెట్టండి అనేటువంటి రాజకీయం ఇంతకుముందు చంద్రగిరి నియోజకవర్గంలో ఎప్పుడూ లేదు, ఇప్పుడు జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా మీ ఆలోచనలు, మీ చేష్టల్ని ఖండిస్తున్నాం. దయచేసి ఏ పార్టీ వాళ్ళైనా గానీ తీర్పు వచ్చేది ప్రజాసేవ కోసం, ప్రజాసేవ చేయండి. అప్పటి వరకు ఓపిక పట్టండి, ఎక్కడ ఇట్లా తెచ్చుకుంటే పనులు చేయొద్దండి అని చెప్పండి. మరి మరి చేతులు జోడించి ప్రతి ఒక్క పార్టీ నాయకులు, కార్యకర్తలకి వేడు.